హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది 40 గొర్రెలు, ఒక పొట్టేలు, ఒక 5 పిల్లలు అమ్మకానికైతే ఉన్నాయి మనకి. ఇవి రైతు వారీగా పల్లెల్లో రైతు వారీగా అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి మొత్తం మనకి 40 గొర్రెలు, ఒక పెద్ద పొట్టేలు, 5 పిల్లలు బ్రదర్. పొట్టేలు అనేది కూడా మనకి గొర్రెల లెక్కన అనేది ఇస్తామని చెప్పున్నారు అన్న వాళ్ళు. నేనే వెళ్ళి లైవ్లో అనేది వీడియో తీశాను. ఈ 5 పిల్లలు కూడా మనకి ఒక చిన్న పిల్ల, నేను వెళ్ళిన తర్వాత ఆ గొర్రె అనేది ఈనింది. అంతకుముందు 4 పిల్లలే ఉన్నాయి. మిగతా 35 గొర్రెలు అనేది మనకి సూటు గొర్రెలు బ్రదర్. మిగతా ఉండే 35 గొర్రెలు అనేది మనకి సూటు మీద అనేది ఉన్నాయి. ఒక 2 నెలలు 3 నెలల టైం పడుతుంది మనకి. దగ్గరలో ఈయన గొర్రెలు ఒక 30 గొర్రెలు ఉన్నాయి. ఒక ఐదు మాత్రం కొదాలు బ్రదర్. అవి వచ్చేసి కట్టున్నాయి మనకి. అవి మనకి ఒక 3 మంత్స్ కానీ 4 మంత్స్ పట్టొచ్చు. 5 కొదాలు అనేది కనిపిస్తున్నాయి కదా, అలాంటి కొదాలు అనేది ఒక 5 ఉన్నాయి. అవి మనకి ఒక 3 మంత్స్ కానీ 4 మంత్స్ పట్టొచ్చు. మిగతా 30 గొర్రెలు అనేది మాత్రం ఒక 2 మంత్స్ కల్లా, అంటే 2 నెలల కల్లా 30 గొర్రెలు అనేది మనకి ఈనేదానికి దగ్గరలో అవకాశం ఉంది. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చేసి మన అన్న వాళ్ళు 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద అన్న వాళ్ళ నెంబర్ అనేది ఉంటుంది. ఒకవేళ అన్న వాళ్ళ నెంబర్ లేదు అంటే నా నెంబర్ అనేది ఉంటుంది. నా నెంబర్కైనా కాల్ చేయండి. ఎవరైనా సరే వీడియోలో చూసి జీవాలు అయితే కొనొద్దు. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఎందుకంటే మనం వీడియోలో జూమ్ పెట్టి తీయడం కానీ, లేదంటే దగ్గరికి పెట్టి వీడియోలు తీసి అన్న వాళ్ళు కొంతమంది పంపిస్తుంటారు. లేదు నేను దగ్గరికి వెళ్ళి వీడియో లైవ్లో ఎలా ఉన్నాయి ఏంటని నేను చెప్తాను. నేను చెప్పేది వేరు, మీరు కూడా వచ్చి ఒకసారి చూసుకుంటే వాటికి పళ్ళు ఉన్నాయా, గొర్రెలైనా మేకలైతే వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా ఉంటుందా, ప్రతిదీ చెక్ చేసుకుని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ కనిపించే గొర్రె బ్రదర్, నేను వెళ్ళిన తర్వాత ఈ గొర్రె అనేది మనకి ఈనింది. ఈ పిల్లతో పాటు మనకి 5 పిల్లలు అనేది వస్తాయి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం, మా విలేజ్కి దగ్గరలో ఉన్నాయి. ఈ కట్టే కాకుండా వేరే కట్టలు కూడా మనకి పిల్ల తల్లులు కావాలన్నా ఉన్నాయి. కాబట్టి నా నెంబర్ కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తా. ఎవరైనా సరే జీవాల దగ్గరకు వచ్చి చూసి నచ్చిన తర్వాత తీసుకెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.